హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమేంటో చూడండి. పితృపక్షాల సందర్భంగా ఇందిరమ్మ అనేవాళ్ళు, ఇందిరమ్మ శిఖామణి రాజు అనేవాళ్ళు ఇది అన్నదానం చేసినారు. అన్నదానం వచ్చి ఎవరి పేర్లు అని చెప్పేసి అంటే వెంకట వెంకట సుబ్బరాజు చాయమ్మ అనేవాళ్ళ పేర్లు అన్నదానం చేసిండారు. వీళ్ళు ఆంధ్రాని ఇంకా పుట్టపర్తిని ఇంకా ఆంధ్రాని ఇంకా చేసిండారు. వచ్చేసిందే ఇప్పుడు అన్నదానం వీళ్ళు ఏమేమి చెప్తాను చూడండి. అన్నదానం ఏమి చేసి ఫుల్ వీడియోలో వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసిందే అక్క ఇందిరమ్మ అక్క గారు వచ్చేసింది. ఇప్పుడు మీద వీడియో అది వెంకట సుబ్బరాజు చాయమ్మ వాళ్ళు పితృదేవతలు మీకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు ఆ నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ మీకు ఇచ్చి మీరు చల్లగా ఉండాలని చెప్పేసిందే. పితృపక్షాల పితృదేవతల ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉంటుంది. ఆశ్రమానికి అన్నదానం చేసినారు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందిరమ్మక్క గారు మరియు శిఖామణి రాజు గారు, thank you so much అండి.
ఇందిరమ్మ శిఖామణి రాజు గారు ఇప్పుడైతే చూడండి అవ్వాతాతలు అయితే భోజనం చేస్తున్నారు. ఇంకా ఏమేమి భోజనం చేస్తున్నారు అని చెప్పేసి ఒక ఫుల్ వీడియో ఉందండి. ఆ వీడియో అయితే ఈ వీడియో కింద లింక్లో ఇస్తున్నానండి. ఆ లింక్ ఓపెన్ చేశారంటే ఇక్కడ అవ్వాతాతలకి భోజనం వడ్డించింది, ఆశీర్వదించింది అంతా ఫుల్ వీడియో వస్తుందండి. ఇప్పుడైతే తాత అయితే తాత చెప్తారండి ఏమైనేసి. తాత మీరు చెప్పండి తాత.
అయ్యా అంటిపండు, బజ్జీ, మజ్జిగ, ఇది ఇది ఏమి ఇది
ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, స్వీట్ తాత అది.
స్వీట్, పళ్ళెము, సాంబారు, అన్నము, టమాటా బాత్ అంతా పెట్టిండారయ్యా.
ఆ తాత, ఆ తాత, ఆ తాత,
మా అమ్మ కడుపు నిండుకు పెట్టిండారయ్యా.
ఓకే తాత. ఇంకా ఇప్పుడైతే వెంకట సుబ్బరాజు ఛాయమ్మ అయితే స్వర్గస్థులైనారండి. పితృపక్షాల సందర్భంగా వాళ్ళ కోడలు కొడుకు అన్నదానం చేశారండి మన ఆశ్రమానికి. కోడలు పేరు వచ్చేసి ఇందిరమ్మ అండి. కొడుకు పేరు వచ్చేసి శిఖామణి రాజుగారండి. వీళ్ళైతే అన్నదానం చేశారు మన ఆశ్రమానికి. చాలా చాలా ధన్యవాదాలండి. ఇంకా ఈ అవ్వ కూడా ఇక్కడ తింటున్నారండి. ఇంకా అత్తమ్మ వచ్చేసి ఇక్కడ కూర్చున్నారు. అత్తమ్మ ఇంతకుముందు ఫుల్ వీడియోలో అంతా మాట్లాడారండి. అత్తమ్మ ఆశీర్వదించింది, అవ్వ ఆశీర్వదించింది. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.